Hi friends, welcome back to Ojasvicreations. Friends, ఈ వీడియోలో మనం సింపుల్ అండ్ ఈజీగా ఫ్యాబ్రిక్ బోని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. ఈ fabricbow అనేది మనం ఫ్రాక్స్కి యూస్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్లో మనం టిక్టాక్ క్లిప్ని జాయిన్ చేసుకొని మన హెయిర్కి కూడా ఈ బోని యూస్ చేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. మనం ఈ fabricbowని స్టిచ్ చేసుకోవడం కోసం ఒక స్మాల్ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ ఇక్కడ నేను 10 ఇంచెస్ తీసుకుంటున్నాను. అదేవిధంగా విత్ 6 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకొని అక్కడ మనం సెంటర్లో కదిలిపోకుండా పిన్తో సెక్యూర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం 2 కార్నర్స్ని స్టిచ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫ్యాబ్రిక్ని మనం సెంటర్లో ఫోల్డ్ చేసుకొని ఆ 2 కార్నర్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మన కార్నర్స్లో చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ని రివర్స్ చేసుకోవాలి. ఈ విధంగా రివర్స్ చేసుకొని మనం ఆ కార్నర్స్ని కొంచెం నీట్గా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ సెంటర్లో కరెక్ట్గా సెంటర్లో మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇప్పుడు మనం ఆ మార్క్ చేసుకున్న లైన్ మీద మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా దగ్గరగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి bow అనేది ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం ఆ సెంటర్లో స్టిచ్ అనేది చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా సెంటర్లో స్టిచ్ చేసుకోవాలి. మిషన్తో స్టిచ్ చేసుకోవచ్చు, లేదా మీరు చేత్తో కూడా నీడిల్ యూస్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. bow అనేది మనకి ఈ విధంగా రెడీ అవ్వింది. ఇప్పుడు మనం దాన్ని సైడ్ని పెట్టుకొని ఒక స్మాల్ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ఈ ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ మనం 3 ఇంచెస్ తీసుకోవాలి, విత్ 2 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ స్మాల్ పీస్ని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకొని మనం దాని మీద ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకొని మనం బోని స్టిచ్ చేసుకున్నాం కదా, దానికి సెంటర్లో ఈ స్మాల్ పీస్ని పెట్టుకొని మనం స్టిచ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. 2-3 స్టిచెస్ వేసుకుంటే మనకి టైట్గా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం థ్రెడ్స్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం 2 పీసెస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని తీసుకోవాలి. ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ మనం 11 ఇంచెస్ తీసుకోవాలి, విత్ 3.5 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక పీస్ని సైడ్లో పెట్టుకొని ఇంకొక పీస్ని తీసుకొని సెంటర్లో ఫోల్డ్ చేసుకొని మనం ఆ ఎడ్జ్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ఎడ్జ్ని స్టిచ్ చేసుకునేటప్పుడు క్రాస్గా పెట్టుకొని కార్నర్లో స్టిచ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ పీస్ని బ్యాక్ సైడ్కి రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకునేటప్పుడు మన దగ్గర స్క్రూ డ్రైవర్ లాంటివి ఏమైనా ఉంటే యూస్ చేసుకుని రివర్స్ చేసుకుంటే ఫ్యాబ్రిక్ అనేది ఈజీగా రివర్స్ అవుతుంది. ఈ విధంగా రివర్స్ చేసుకున్న తరువాత మనకి పీస్ అనేది ఈ విధంగా వస్తుంది. సేమ్ ఇదే విధంగా ఇంకొక పీస్ని కూడా మీరు స్టిచ్ చేసుకుని ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి. ఇక్కడ నేను 2 పీసెస్ని స్టిచ్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు నీట్గా ఉండడం కోసం దీని మీద ఒకసారి నేను ఐరన్ కూడా చేసుకున్నాను. ఐరన్ చేసుకుంటే మనకి నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి మనం స్టిచ్ చేసుకోవాలి. దానికోసం మనం ఏం చేయాలి అంటే పీసెస్ని ఈ విధంగా క్రాస్గా ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలి. స్ట్రైట్గా కాకుండా ఈ విధంగా క్రాస్గా పెట్టుకొని కార్నర్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనం స్టిచ్ చేసుకునేటప్పుడు 2-3 స్టిచెస్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బోని తీసుకొని ఆ బోకి సెంటర్లో మనం చిన్న స్మాల్ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేసుకున్నాం కదా, దాని మీద పెట్టుకొని ఈ రెండిటిని కలిపి చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అదే విధంగా ఆ రెండిటిని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని మనం జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం 2-3 స్టిచెస్ అనేది వేసుకుంటే టైట్గా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. మనకి ఈ విధంగా చాలా ఈజీగా fabricbow అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం ఫ్రాక్స్కి యూజ్ చేసుకుంటాం. ఫ్రాక్స్కే కాకుండా బ్యాక్ సైడ్లో మనం ఒక టిక్టాక్ క్లిప్ని స్టిక్ చేసుకొని హెయిర్ కూడా యూజ్ చేసుకోవచ్చు చిన్నపిల్లలకి. fabricbow అనేది మనకి ఈ విధంగా రెడీ అవ్వింది. నెక్స్ట్ వీడియోలో ఈ ఫ్రాక్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా ఏ విధంగా చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.